గురుగారు, యవ వరాహ న్యాయము అంటే ఏమిటి?
యవధాన్యాన్ని పెంచేటువంటి చేలలో అడవి పందులు దూరి ఆ చేనంతా నాశనం చేస్తాయి. తర్వాత అడవి పందులు అడవిలోకి పారిపోతాయి. ఆ పొలాన్ని కాపలా కాస్తున్నటువంటి రైతు అడవి పంది దొరకని కారణంగా ఊరిలో ఉన్నటువంటి మిగతా వరాహాల మీద తన ప్రతాపాన్ని చూపి వాటిని దండిస్తాడు. తప్పు ఒకరిదైతే శిక్ష మరొకొకరికి విధింపబడుతుంది. ఈ సందర్భంలో ఈ యవ వరాహ న్యాయాన్ని ఉటంకిస్తారు. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, శిష్యుడు తప్పు చేస్తే ఆ తప్పుకు బాధ్యత గురువు వహించాలి. భార్య తప్పు చేస్తే ఆ భార్య తప్పుకు బాధ్యత భర్త వహించాలి. అలానే ప్రజలు తప్పు చేస్తే రాజు దానికి బాధ్యత వహించాలి. సేవకుడు తప్పు చేస్తే యజమాని ఆ బాధ్యతను స్వీకరించాలి. సనక సనందనాదులు జయ విజయులను శపిస్తారు. తమకు వైకుంఠ ద్వారం గుండా ప్రవేశించే సమయంలో వాళ్ళు అవరోధం కల్పించారని. అనంతరం తమ తప్పును గుర్తించి శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి జయ విజయులను మేము శపించాము, మమ్మల్ని క్షమించమంటూ ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అంటాడు, జయ విజయులు నా భృత్యులు, భృత్యుడు చేసే తప్పిదానికి బాధ్యత వహించాల్సింది యజమానే, అంటే నేనే, కనుక నన్నే మీరు క్షమించాలి అని సనక సనందనాదులతో మాట్లాడతాడు. ఇలా సమాజంలో అందరూ ఆనందంగా ఉండాలి అంటే వారి బాధ్యతను వారికి గుర్తు చేస్తూ అది సక్రమంగా మీరు నిర్వహించగలిగినప్పుడు సమాజం శాంతి సౌఖ్యంతో ఉంటుంది అని చెప్పే సమయంలో ఈ యవ వరాహ న్యాయాన్ని ఉటంకిస్తూ ఉంటారు.